Main master main
మీరు మీరు తీ- మీరు వేసింది ఇది. మీరు వేసింది దీనికి ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా సార్? అంటే సిక్స్టీ అబౌవ్ సెవెంటీ
డెఫినెట్గా చేయొచ్చు మేము.
ఈ సర్జరీ ఇంకా మనం చేయలేదు, ఇక్కడ చేస్తాము అని చెప్పడానికి. ఆల్రెడీ మేము చెన్నైలో చేసాము ఏడు కేసులు, ఏడు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ వచ్చింది. ఇక్కడ కూడా చే చేయబోతున్నాము. ఆ చేయడానికి ఇంకా చే ప్రారంభించబోతున్నాము చెప్పడానికే మీడియా మీడియా సమావేశం పెట్టడం అయింది.
అంటే అక్కడ మూడు లక్షలు, ఇక్కడ రెండు లక్షలతో మీరు స్టార్ట్.
రెండు లక్షలతోనే మనం చేసేస్తాం.
ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు సార్?
మీరు రేపు రేపు పేషెంట్ వస్తే రేపే కూడా చేస్తాం, మాకు ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడే కదా మీ ద్వారా చేరాలి కదా ప్రజల్లో కూడా.
సరే, మా పిఆర్ఓ చేసేది సార్ మా
ఒకటి ముక్కాల నుంచి రెండు లక్షల లోపల చేస్తాము అని చెప్పి డాక్టర్ గారు చెప్పారనమాట. సో అదే మేము మీకు కన్వే చేస్తున్నాం. ఇక్కడ కూడా మేము చేస్తాం, లేదని చెప్పట్లేదు. కాకపోతే తక్కువ డబ్బుతో అక్కడికంటే కూడా మనం నీ రీప్లేస్మెంట్ ఎట్లయితే చేస్తున్నామో అదే విధంగా ఇక్కడ కూడా తక్కువ ఖర్చుతోనే చేస్తున్నాం. అక్కడ మూడు లక్షల మూడు లక్షలతో చేస్తున్నాము, ఇక్కడ ఒకటి ముక్కాలు లక్షల నుంచి రెండు లక్షల లోపల మనం ఈ సర్జరీ చేయగలుగుతాము. కాకపోతే దీనికి ఆరోగ్యశ్రీ వర్తించదు, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ వర్తిస్తుంది, మరియు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ప్రైవేట్ ఇన్సూరెన్స్ అంతా ఉంటుంది. అండ్ మనకు క్యాష్లో అయితే నేను చెప్పినట్లు ఒక లక్ష డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షలు, అంటే వాళ్ళ వాళ్ళు ఏదైనా ఇబ్బందిగా ఉండి ఇంకా కొంచెం ప్రాబ్లం ఉంటే దాన్ని కొంచెం సెట్ చేసేదానికి మనకు ఆల్మోస్ట్ రెండు లక్షల వరకు అవుతుంది.
ఇప్పుడు ఎన్ని ఆపరేషన్ చేశారు సార్ మన దగ్గర ఇక్కడ?
మన దగ్గర లేదన్నా, చెన్నైలో వచ్చి ఏడు చేసినాం. కలిసిగా కలిసికట్టుగా వచ్చి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ విజయవంతం చేస్తానందుకు thank you, ధన్యవాదాలు. Thanks.